Hi hello welcome back to my channel my kitchen and thoughts. ఈరోజు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా egg fried rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 6 ఎగ్స్ అయితే వేసుకున్నాం మేము ఇక్కడ. ఒక 3 మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలి ఎగ్స్ని. దీనిలో ఇప్పుడు మనం కొంచెం సరిపడా సాల్ట్, అలాగే కారం, అలాగే పసుపు, గరం మసాలా వేసుకుని తిప్పుకోవాలి. ఒకవేళ మీకు పీసెస్ పెద్దగా కావాలంటే కొంచెం చిన్నగా తిప్పుకోండి, మరి పీసెస్ బాగా చిన్నగా అవ్వకుండా ఉంటాయి. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం బయట తిన్నా కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి కదా, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి ఎగ్ని అయితే. దీన్ని ఎగ్ అనేది చూసారు కదా, ఈ విధంగా అయితే పీసెస్ కింద చేసేసుకోవాలి గరిటెతో. దీన్ని ఒక గిన్నెలోకి అయితే పక్కకు తీసేసుకుంటున్నాం మేము ఇప్పుడు. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తరుముకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి చిన్నగా తరుక్కుంటే బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చూసారు కదా, కలర్ అనేది గోల్డెన్ కలర్ రావాలి ఆనియన్స్ అనేవి మనకి. ఇప్పుడు సాల్ట్ సరిపడా, మన rice కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, అలాగే కొంచెం మిరియాల పౌడర్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది ఫస్ట్ కొంచెమే వేసుకోండి. ఒకవేళ మీకు rice కలుపుకున్న తర్వాత సరిపోలేదు అంటే అప్పుడు వేసుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి ఆనియన్స్లోకి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో rice అనేది వేసుకోవాలి. మేము ఇప్పుడు ఇలాంటి ప్లేట్స్తో 3 ప్లేట్స్ వేసుకున్నాము rice అనేది. మీ క్వాంటిటీని బట్టి మీరైతే వేసుకోండి rice ని అయితే. వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందాక ఆల్రెడీ మనం ఎగ్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని వేసేస్తున్నాం అనమాట దీంట్లోకి. ఆల్మోస్ట్ ఇంక మనకి fried rice అనేది రెడీ అయిపోయినట్టే. ఇది బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాం మేము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. fried rice అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన fried rice అయితే ready. Thank you for watching.